ఇప్పుడు చెప్పబోయే నాలుగు రాశులకు చెందిన వ్యక్తులు మానసికంగా చాలా బలవంతులు. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే దమ్మున్న ధైర్యవంతులు. సో ఈ నాలుగు రాశుల్లో మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్రం రాశులను గ్రహాల గమనాన్ని బట్టి వ్యక్తుల లక్షణాలను అంచనా వేస్తుంది. కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు ప్రతి చిన్న విషయానికి కంగారు పడుతూ ఉంటే, మరికొన్ని రాశులకు చెందిన వ్యక్తులు ఎటువంటి కష్ట నష్టాలు ఎదురైనా సరే నిబ్బరంగా ఉంటారు. తమ తోటి వారికి కావాల్సిన సహాయ సహకారాలను అందిస్తూ తోడుగా నిలుస్తారు. వాస్తవానికి మానసిక బలం అనేది ఒక శక్తివంతమైన లక్షణం. ఇది వ్యక్తుల జీవితంలో ఎదురయ్యే సవాళ్లను స్థితిస్థాపకత, దృఢ సంకల్పంతో ఎదుర్కొనే శక్తినిస్తుంది. ఇప్పుడు చెప్పబోయే నాలుగు రాశుల వారు జీవితంలోని ఒడిదుడుకులను ఎదుర్కోవడానికి వారి అద్భుతమైన మానసిక శక్తిని కలిగి ఉంటారు. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు సహజ సిద్ధమైన మానసిక దృఢత్వం ఉంటుంది. వీరు తీవ్రమైన స్థిరమైన స్వభావం కలిగి ఉంటారు. ఇబ్బందులను ఎదుర్కోవడానికి ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎటువంటి పరిస్థితులైనా తట్టుకునే దృఢమైన సంకల్పం, భావోద్వేగ స్థితిస్థాపకతను వీరు ప్రదర్శిస్తారు. నెక్స్ట్ మకర రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ జీవితానికి క్రమశిక్షణతో గడుపుతారు. ఆచరణాత్మక విధానంతో జీవితంలో ముందుకు సాగుతారు. వీరు తమ లక్ష్యాలపై దృష్టి పెట్టడం, అడ్డంకులను అధిగమించడంతో పాటు ఎటువంటి సవాళ్లు ఎదురైనా వాటిని ఎదుర్కోవడంలో మానసిక బలం కలిగి ఉంటారు. ఇక మేషరాశి. ఈ రాశి వ్యక్తులు సాహసోపేతమైన నేచర్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎటువంటి కష్టం ఎదురైనా సరే ఇతరులకు సైతం ధైర్యాన్ని నింపే స్ఫూర్తిని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు మానసిక బలం, కొత్త సమస్యలను పరిష్కరించేటప్పుడు వీరి యొక్క నిబ్బరం, ఎదురు దెబ్బలు తగిలినా తట్టుకుని ఉత్సాహంతో పుంజుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. ఇక చిట్ట చివరిది కుంభరాశి. కుంభరాశి వారు వినూత్న ఆలోచన కలిగి ఉంటారు. ఓపెన్ మైండ్నెస్ ద్వారా మానసిక బలాన్ని ప్రదర్శిస్తారు. ఎటువంటి మార్పులు వచ్చినా స్వీకరిస్తారు. తరచుగా మారే పరిస్థితులకు అనుగుణంగా తమ సామర్థ్యాన్ని మార్చుకుంటూ ఉంటారు. స్థిరమైన మానసిక దృఢత్వాన్ని వీరు కలిగి ఉంటారు.